Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మంచి సైజులో ఉండి బిగ్ సైజ్ ఉన్న ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ నల్గొండ జిల్లా నల్గొండ టౌన్ నుంచి ఫ్రెండ్స్. మరి రైతు ప్రవీణ్ రెడ్డికి చెందిన ఈ యొక్క బిగ్ సైజ్ అంటే యాభై ఏడు నుంచి యాభై ఎనిమిది సైజులో ఉన్న ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఈరోజు రేపు ఈనడానికైతే సిద్ధంగా ఉందంట. వన్ ఆర్ టూ డేస్లో అయితే డెలివరీ అవుతుందని చెప్పారు. దీని ధర అరవై ఐదు వేలు చెప్పారు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్. ఎవరికన్నా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి మీరు కాంటాక్ట్ చేయాలనుకుంటే వాళ్ళ number nine triple zero five four one two seven six, తొమ్మిది సున్నా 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 ఐదు నాలుగు ఒకటి రెండు ఏడు ఆరు ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమైనా వివరాలు కావాలనుకుంటే నేరుగా వారినే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. దీనితో పాటు ఇంకొక ఆవు కూడా ఉంది, దానికి సంబంధించి వీడియో కూడా నెక్స్ట్ వస్తుంది. అది తొలసూరి ఒంగోలు ఆవు ఫ్రెండ్స్. అది వన్ వీక్లో డెలివరీ అవుతుందంట. దానికి సంబంధించి కూడా మీరు వీడియో చూడవచ్చు. నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంత వీడియో, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.